శ్రీమాత్రే నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. శ్రీ దేవి శరన్నవరాత్రులు ఈ విశ్వావసునామ సంవత్సరంలో 2025 ఈ అక్టోబరు 2వ తారీఖుతో విజయదశమితో పూర్తి కాబోతూ ఈ రోజున 22వ తారీఖు సోమవారం గ్రహణం వీడి ఈ 22వ తారీఖు సోమవారంన ఈ భారతదేశం అంతా కూడా అన్ని ప్రదేశాలలో శక్తి చైతన్యమూర్తులైనటువంటి శరన్నవరాత్రుల యొక్క వైభవము అనంతంగా ప్రజలంతా భక్తి శ్రద్ధలతో అనుష్ఠిస్తూ ఈ 10 రోజుల పర్యంతం దసరా అన్న నామంతో అమ్మవారి యొక్క దివ్య శక్తులను ఉపాసన చేసి లోక కళ్యాణాన్ని, సుఖాన్ని, సౌభాగ్యాన్ని, ధన సంపదను, ధైర్యాన్ని పొందేటటువంటి ఈ యొక్క విశేషమైనటువంటి శరన్నవరాత్రులు దసరా దుర్గా నవరాత్రులు అని పేరు. జిల్లా వ్యాప్తంగా భక్తులందరికీ, రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరికీ శ్రీ లలిత భరద్వాజ దత్తపీఠం శ్రీ లలితామహేశ్వరి ఆశ్రమం నుంచి రామాయణం మహేష్ స్వామి వ్యవస్థాపక పీఠాధిపతులు వంశపారంపర్య అందరికీ శుభాశీస్సులు, అమ్మవారి యొక్క మంగళాశాసనాలు చేస్తూ ఈరోజు దుర్గా నవరాత్రుల గురించి మనం తెలుసుకుని తద్వారా ఆచరణను సాగించి మన యొక్క కామ్యాలను, కోర్కెలను నెరవేర్చుకునే దిశగా ఈ తొమ్మిది రాత్రుల గురించి, విశేష పూజల గురించి, జరిపేటటువంటి అలంకార వైభవాల గురించి వివరించడం జరుగుతుంది. శ్రద్ధగా ఆ తల్లి యొక్క వైభవాన్ని చక్కగా విని ఆచరించాలని అందరికీ శుభాకాంక్షలను ముందుగా తెలియజేస్తూ సాస్ టీవీ ద్వారా ప్రతి ఒక్క ధార్మిక చింతన కలిగిన దుర్గా నవరాత్రులు చేస్తున్న వారందరూ కూడా శుభాకాంక్షల్ని తెలియజేస్తూ ముందుగా అమ్మ నామాన్ని మనం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణి నమోస్తుతే. సర్వమంగళములను చేకూర్చేటటువంటి తల్లి, ముగ్గురమ్మలకి మూలపుటమ్మ చాలా పెద్దమ్మ. అటువంటి స్వరూపిణి మూల ప్రకృతి అయినటువంటి లలితాదేవి యొక్క వైభవమే, అంశలే లోక కళ్యాణం కోసం దుర్మార్గులై లోక కంటకులైనటువంటి భండాసుర, మహిషాసుర అనేటటువంటి లోక కంటకులైన రాక్షసులని దునుమాడి వధించి ఆ తల్లి లోకానికి హితాన్ని చేసి, అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే అన్న సామెతను నిరూపించేటువంటి పండుగ విశేషమే ఈ యొక్క దసరా. గ్రామ గ్రామాన శక్తి ఆలయాల్లో విశేషంగా పూజలు జరుపుతూ ఉంటారు. దసరా అనగా దశ అనగా 10, రా అనగా రాత్రులు, దసరా అని పేరు. ఇది నవరాత్రులు అని కూడా పిలుస్తారు. ఈ నవరాత్రులకి విశేష సంకేతం ఉంది యోగ శాస్త్రంలో. ప్రధానంగా మానవ జీవితంలో మన ఈ దేహంలో 9 రంధ్రాలు ఉన్నాయని, నవనాడులు ఉన్నాయని, వాటిల్లో శక్తి చైతన్యం కావాలి అన్న వృత్తంతో మహర్షులు వారు మన కోసం ఇచ్చినటువంటి వేద వాంగ్మయంలో, విజ్ఞానంలో, సంస్కృతిలో, పురాణాలలో వీటిని గురించి విశేషంగా తెలియజేసి మన చేత ఈ యొక్క పండుగ పర్వాతుల్ని నిర్వహింపజేసేటువంటి కార్యక్రమాన్ని పారంపర్యంగా మనందరికీ ఈ భారతదేశంలో అందించడం జరిగింది. దాంట్లో భాగంగా ఈ రోజున అనగా 22వ తారీఖు సోమవారం అమ్మవారికి అమ్మను ఈ రోజు నుండి 9 రోజుల పర్యంతం నవశక్త్యా ప్రకీర్తితాః అని వేద శ్లోక మూలంగా తెలియజేస్తూ, మొట్టమొదటగా అమ్మవారు ఆ లోకకంటకులైనటువంటి భండాసురుడు, అదేవిధంగా మహిషాసురుడు మర్దినిగా ఆ తల్లి విజయదశమిగా, ఆ విజయ దుర్గగా అమ్మ ప్రభవిస్తుంది. దుర్గా అంటే రక్షించునది, కాపాడునది, విజయాన్ని చేకూర్చున్నటువంటిది, అపజయం లేనటువంటిది, అపరాజిత అన్న శబ్దం మానవులను పడేటువంటి కష్టాల నుంచి కాపాడటానికి ఆ తల్లి మనకు అవతార వైభవాన్ని ప్రకటింపజేసి ఆమె పూజలు అందుకుని ఒక్కొక్క రోజున ఒక్కొక్క అవతారంతో లీలా మూర్తులుగా ప్రభవించినటువంటి పురాణోక్తంలో దేవి భాగవతం ఇత్యాది, మార్కండేయ పురాణం ఇత్యాది పురాణాలలో అమ్మ యొక్క ఈ దుర్గా నవరాత్రుల వైభవాన్ని, విశిష్టతను మహర్షులు తెలియజేశారు. వాటిని ఇక్కడ ఒక్కొక్క రోజున మనం ఆ తల్లి యొక్క ఆ ఏవైతే అవతారాలు ఉన్నాయో వాటిని ఇప్పుడు మనం చెప్పుకుందాం. నవరాత్రుల్లో మొదటి అవతార వైభవాన్ని గురించి వివరిస్తూ పురాణాల్లో పురాణాంతర్గతంగా అమ్మకు విశేషమైనటువంటి లలితా త్రిపుర సుందరి యొక్క స్వరూపమై అమ్మ శైలపుత్రి అన్న నామంతో ఈ రోజున మొదటి అవతారాన్ని అమ్మ తన యొక్క భక్తాదులకు అనుగ్రహించేందుకై జరిగింది. ఈ రోజున అమ్మవారిని ఉదయకాలంలో అమ్మవారికి విశేషమైనటువంటి అభిషేకాదులు, అర్చనలు, శ్రీ సూక్తాది, దుర్గా సూక్తాది హోమాలు, పూర్ణాహుతులు వీటిని భక్తి ప్రపత్తులతో సమర్పించి ఉపవసించి సాయంకాలం నిశాకాలంలో దీపారాధన, నవావరణ పూజ వీటిని ఖడ్గమాలాది విశేషమైనటువంటి మంత్ర అనుష్ఠానంతో చక్కగా భక్తి శ్రద్ధలతో ఏ భక్తుడు చేస్తున్నాడో వారికి శక్తి సామర్థ్యాలను, యశస్సును, కీర్తిని, జయాన్ని కలగచేస్తుందని మహర్షులు పురాణాంతర్గతంగా మనకు తెలియజేస్తూ ఉన్నారు. అందులో భాగంగా ఈ సంవత్సరం విశేషంగా మనకు ఈ పాడ్యమి నాడు శరన్నవరాత్రుల్లో శరత్కాలంలో వచ్చేటటువంటి ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో విశేషంగా సోమవారము రావడం అత్యంత ప్రధానమైనటువంటి విశేషంగా చెప్పుకోవచ్చు. సోమవారం ఆ పరమశివుడి యొక్క చంద్రునికి ఆరాధన చేసినటువంటి దినంగా చెప్పబడుతూ ఉంది. అటువంటి పరమశివునికి ప్రీతిపాత్రమైనటువంటి ఈ సోమవారం రోజు మనం ఆ తల్లిని ఆరాధన చేస్తే హిమవంత పుత్రికగా, హిమవంతుడి కుమార్తెగా ఆమెను శైలపుత్రి అని పిలుస్తారు. శైలము అంటే సంస్కృతంలో పర్వత శిఖరం. అటువంటి హిమవత్ పర్వత శిఖరములపైన ఆ రాజ్యానికి అధిపతి అయినటువంటి ఆ హిమవంతుడికి కుమార్తెగా, పార్వతీ స్వరూపంగా, లలితగా ఆ తల్లి శైలపుత్రి అన్నటువంటి నామంతో ఈ మొదటి రోజున ప్రభవిస్తున్నది. భక్తులు ఆమెకు శ్రద్ధగా పూజ ప్రార్థనలు సల్పిన దానివల్ల ఆ తల్లి యశస్సును, శక్తి సామర్థ్యాలను, జ్ఞానాన్ని అందిస్తుందని ఈ అవతార వైభవాన్ని మహర్షులు తెలియజేస్తూ ఉన్నారు. చక్కగా ఆ తల్లికి విశేషంగా పులగం అన్న వంటకాన్ని తయారు చేసి ఆ తల్లికి భక్తిగా శ్రద్ధగా నివేదన అందిస్తే ఆ తల్లి తప్పనిసరిగా భక్తులను కటాక్షిస్తుందని అనుభవజ్ఞులు, మహర్షులు, సాంప్రదాయవాదులు, సనాతనమైనటువంటి వైదిక ధర్మంలో నిత్యము ఆచార అనుష్ఠానాలను అనుసరిస్తూ ఈ నవరాత్రి వ్రతాన్ని దీక్షగా చేస్తున్నటువంటి అందరికీ కూడా ఈ చెప్పబడినటువంటి విశేషమైనటువంటి ఆ ప్రయోజనాన్ని కలగచేస్తుందని మనకి తెలియజేయబడుతుంది. కాబట్టి అటువంటి ఆ తల్లికి చక్కగా మనం ఈ శ్లోకాన్ని అందరూ కూడా దాన్ని స్మరించి ఆ తల్లికి భక్తి శ్రద్ధలతో ఆ అనుగ్రహాన్ని పొందాల్సిందిగా కోరుకుంటూ మరొక్కసారి వందే వాంఛితలాభాయ చంద్రార్ధకృతశేఖరాం వృషారూఢాం శూలధరాం శైలపుత్రీం యశస్వినీం. వందే వాంఛితలాభాయ. వాంఛితం అంటే ఏదైతే నువ్వు కోరుకుంటున్నావో వాటిని ఆ దాన్ని సిద్ధింపచేసేటువంటి లాభాన్ని కలగచేసేటువంటిది చంద్రార్ధకృత శేఖరం. ఆ చంద్రుణ్ణి శిఖరమున ధరించినటువంటి చంద్రశేఖరుడికి ఆ అనుగ్రహం, ఆ స్వామి అనుగ్రహం కలుగుతుంది. అదే పక్షంలో వృషారూఢాం, ఆమె యొక్క వాహనం నంది వాహనం, వృషభాన్ని ఆమె వాహనంగా ధరించి ఉన్నది. శూలధరాం, చేత శూలాన్ని ధరించి లోక కళ్యాణం కోసం లోక కంటకులైనటువంటి రాక్షసాదములను సంహరించే నిమిత్తం ఆ తల్లి శూలాన్ని ధరించి రక్షకిగా ఆ తల్లి ప్రభవిస్తుంది. కాబట్టి శైలపుత్రి అన్న నామంతో ఆ తల్లి యశస్విని, యశస్సును కలగచేస్తుందని ఈ శ్లోకం ద్వారా ప్రమాణాన్ని మనకు మహర్షులు అందిస్తున్నారు. చక్కగా ఈ శ్లోకాన్ని పఠించి ఆ తల్లికి భక్తిపూర్వకంగా పులగాన్ని నైవేద్యంగా సమర్పిస్తే వారికి వారు కోరినటువంటి కోరికలను ఈడేరుస్తుందని ఈ నవరాత్రులలో మొదటి అవతారంగా ఆ తల్లిని ఆరాధించబడడం జరుగుతూ ఉంది. శ్రీమాత్రే నమః.